హాయ్ ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఆనపకాయ మామిడికాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా లేతగా ఉన్న ఆనపకాయ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనపకాయకి చాక్తో ఈ విధంగా డాట్స్ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చీరికల కింద పెట్టుకోవాలి. లోపల వరకు కట్ అయ్యేలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టుకుని కాల్చుకోవాలండి. అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. చాక్తో ఈ విధంగా అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కాల్చుకోవాలి. లేత ఆనపకాయ తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, అంతా ఇదే విధంగా ఆనపకాయ మొత్తం కాల్చుకోవాలి. అన్ని వైపులా కాలిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న పీల్ తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే విధంగా టమాటాలు పెట్టుకొని చూస్తున్నారు కదండి, టమాటా అండి. టమాటా కూడా నాలుగు వైపులా కాల్చుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి కాల్చుకుందామండి. పచ్చిమిర్చి చాకు పెట్టేసుకుని కాల్చుకోవాలండి. కాలినాయి కదండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లారిన తర్వాత టమాటాకి, ఆనపకాయకి, పచ్చిమిర్చికి ఈ విధంగా పీల్ తీసేసుకోవాలండి. మామిడికాయ అండి, ఒక మామిడికాయ తీసుకుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాము. ఆనపకాయ, టమాటా, పచ్చిమిర్చి గిన్నెలోకి తీసుకుని ఈ విధంగా చిదుపుకోవాలండి, కొంచెం పెద్ద సైజులోనే. లేదంటే మిక్సీ పట్టు కూడా తీసుకోవచ్చండి. మామిడికాయ ముక్కలు అయితే కట్ చేయడం పూర్తయిపోయిందండి. ఇంక స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు, ఆవాలు ఇవి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుందాము. మధ్య మధ్యలో వేయించుకుంటే సరిపోతుందండి. అంతా వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని వేయించుకుందామండి. 2 స్పూన్లు కారం, ధనియాలు జీలకర్ర వేయించిన పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు చితుపుకున్న ఆనపకాయ, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమం అని అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా ఆనపకాయకి పట్టేలా బాగా మిక్స్ చేసుకుందామండి.
అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలండి. వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. 10 మినిట్స్లో ఎంతో టేస్టీ అయిన ఆనపకాయ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. మామిడికాయ అంతా మగ్గిపోయిందండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని చూసారు కదండి, వాటర్ అయితే అంతా ఇంకిపోయింది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చపాతీలోకి రోటీలోకి కూడా ఈ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.